Hi hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే న్యూ బర్న్ బేబీకి విటమిన్ డి త్రీ సిరప్ ఎందుకు యూస్ చేయాలి, ఎలా వాడాలి, ఎందుకు వేయాలి అంటే చాలామంది ఏంటంటే ఈ విటమిన్ డి త్రీ సిరప్ అనేది పిల్లలకి వేయరండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ వీడియో చూసారా మ్యాండేటరీగా వేయండి. మీ బేబీకి వచ్చేసి న్యూ బర్న్ బేబీ నుంచి వన్ ఇయర్ వరకు మ్యాండేటరీగా వేయండి. లేకపోతే చాలా అంటే చాలా మిస్యూజెస్ కూడా ఉంటాయండి ఇందులో. అంటే యూస్ చేయకపోవడం వల్ల మన బేబీకే లాస్ అండి. అంటే ఏ విధంగా అనేది ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాం. సిరప్ అనేది మనకి ఏంటంటే ఫిఫ్టీన్ ఎంఎల్ వస్తుందండి. ఫిఫ్టీన్ ఎంఎల్లో మనకి ఏంటంటే వన్ మంత్ వరకు అంటే డైలీ మనకి ఏంటంటే ఫైవ్ ఎంఎల్ ఇవ్వాలండి బేబీకి వచ్చేసి. న్యూ బర్న్ బేబీ నుంచి వన్ ఇయర్ బేబీ వరకు ఏంటంటే డైలీ ఫైవ్ ఎంఎల్ ఇవ్వాలి. కాబట్టి ఇందులో మనకి ఫిఫ్టీన్ ఎంఎల్ వస్తుంది కాబట్టి వన్ మంత్ వరకు సరిపోతుంది. అంటే ఎప్పుడు కానీ ఏ విటమిన్ అయినా విటమిన్ సిరప్స్ అయినా కూడా మనకి ఏంటంటే తక్కువ ఎంఎల్ ఉండాలి. తక్కువ ఎంఎల్ ఉండేసి మనకి ఏంటంటే తొందరగా కంప్లీట్ అయ్యేలా చూసుకోండి. అంటే కొందరు ఏం చేస్తారంటే స్టోర్ చేసి స్టోర్ చేసి ఏమైనా డిసీజ్ వచ్చినప్పుడు ఇద్దాంలే అన్నట్టు ఉంటుంది. అలాంటి థాట్తో అయితే ఉండకండి. ఇదైతే ఫిఫ్టీన్ ఎంఎల్లో వస్తుంది మనకి vitamin three D three syrup అనేది. ఇది ఏంటంటే బేబీ బోన్ డెవలప్మెంట్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. అంటే చాలామంది ఏమనుకుంటారు, ఇది వేయకున్నా పర్లేదు, బే మన బ్రెస్ట్ మిల్క్లోనే చాలా విటమిన్స్ అన్నీ ఉంటాయి కదండి, ఇంకా ఇది యూజ్ చేయడం ఎందుకని చాలామంది అనుకుంటారు. బట్ ఏంటంటే బేబీ గ్రోత్కి వచ్చేసి బేబీ బోన్ డెవలప్మెంట్కి వచ్చేసి విటమిన్ డి త్రీ అనేది మ్యాండేటరీ అండి. అంటే విటమిన్ విటమిన్ డి త్రీ అనేది లేకపోయింది అనుకోండి, వాళ్ళకి ఏంటంటే వంకర కాళ్ళు రావడం, కాళ్ళలో డెవలప్మెంట్ లేకపోవడం, అండ్ బొక్కలు బోన్స్ డెవలప్మెంట్ అంటే పక్క బొక్కలు అండ్ చేతులు డెవలప్మెంట్, చేతికి మన బొక్కలు కూడా ఉంటాయి కదండి, అవన్నిటికీ డెవలప్మెంట్ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుందన్నమాట బేబీ గ్రోత్ విషయంలో వచ్చేస్తే. అందుకనేసి ఏంటంటే డాక్టర్స్ అనేది విటమిన్ డి త్రీ అనేది మ్యాండేటరీగా యూస్ చేయండి అని చెప్తారు. అంటే కొందరు ఏం చేస్తారంటే ఫైవ్ మంత్స్ వాడేసి అప్పుడే కోరుకుంటారు, కొందరు సిక్స్ మంత్స్. మీరు అంటే చెప్పాలంటే వన్ ఇయర్ వరకు మ్యాండేటరీగా వేయండి. ఆఫ్టర్ that ఏంటంటే బేబీ నార్మల్ ఫుడ్ తినే వరకు ఏంటంటే మనం బయట ఫుడ్ పెడతాం కదండి, అంటే ఫుడ్ రైస్ అలాంటివి పెట్టినప్పుడు అందులో కవర్ అవుతుంది. అప్పటి వరకు ఏంటంటే కొంచెం బ్రెస్ట్ మిల్క్ మీదనే డిపెండెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ గ్రోత్కి వచ్చేసి విటమిన్ డి త్రీ సిరప్ అనేది మ్యాండేటరీగా వేయాలి. విటమిన్ డి త్రీ అనేది మనం బ్రెస్ట్ మిల్క్లో వాళ్ళ గ్రోత్కి సరిపడా ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి విటమిన్ డి త్రీ సిరప్ వచ్చేసి లో కాస్ట్ అండి, ఫార్టీ ఫోర్ రూపీస్లో వస్తుంది మనకి. దీంతో పాటు మనకు ఏంటంటే డ్రా బేబీ డ్రాప్స్ అని ఒకటి వస్తుంది. ఇది ఏంటంటే మనకి వేసే ముందు షేక్ చేయాలండి. షేక్ చేయకుండా అస్సలు వేయకండి, ఏ సిరప్ అయినా పర్లేదు. షేక్ will before use అని కూడా దాని మీద రాసి ఉంటుంది. ఈ సిరప్ని ఏం చేయాలంటే షేక్ చేసి ఆఫ్టర్ యూజ్ చేయండి మన బేబీకి వచ్చేసి. అండ్ ఇది ఇందులో ఒకవేళ ఈ సిరప్ ఎప్పుడు ఏ టైంలో వేయాలంటే మనకు వచ్చేసి మ్యాండేటరీగా చెప్పాలంటే మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ త్రీ వరకు వేయండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వేయద్దు, మరి నైట్ టైంలో వేయద్దు. ఏంటంటే గ్రోత్ అనేది మనకి ఏంటంటే బేబీ తీసుకున్నప్పుడు కొంచెం కాళ్ళు చేతులు కదిలిస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో అంటే ఆఫ్టర్నూన్ టైంలో కొందరు బేబీస్ ఏంటంటే మరీ స్లీప్ పోకుండా కొంచెం మనం అప్పుడప్పుడు లేపుతూ ఉంటాం కదా, వాళ్ళ బేబీ గ్రోత్ అనేది కూడా మనం చూస్తూ ఉంటాం కదా, అంటే బేబీ కదలడము అలాంటివి చేస్తుంది కదా, ఆ టైంలో వేయడమే బెటర్ అండి. మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ త్రీ మధ్యలో మాత్రం ఈ సిరప్ వేయండి బెటర్.
ఈ సిరప్ వేసే టైంలో ఏంటంటే ఆ నెప్పలు అనేది దానికి ఉంచి ఉండకండి. ఇలా మనం బేబీకి మన నోట్లో పెడతాం కదండి సిరప్ని. విటమిన్ డి త్రీ వేయకపోవడం వల్ల ఎలా ఉంటుందంటే చూసారంటే కాళ్ళలో బోన్ డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అండ్ చేతిలో కూడా అంతేనండి. అండ్ పక్కటి బొక్కలు కూడా డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. బేబీ స్పైన్ విషయంలో అంటే మన బేబీ గ్రో అవుతుంటే మన బేబీ పార్ట్స్ కూడా గ్రో అవుతూ ఉంటాయి కదండి. ఆ టైంలో వచ్చేసి ఈ స్పైన్ కానీ అన్నీ ఏంటంటే గ్రోత్ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. లెగ్స్ విషయంలో వస్తేనైతే ఇలా ఉంటుందంటే వంకర కాళ్ళు అంటారు కదండి. ఈ విటమిన్ డి త్రీ సిరప్ అనేది వేయకుంటే వంకర కాళ్ళు అలాంటివన్నీ డిసీజెస్ అనేవి వస్తాయన్నమాట. అందుకే ఈ సిరప్ వచ్చేసి మనం టిల్ ఏంటంటే వన్ ఇయర్ వరకు మ్యాండేటరీగా వేయండి, మీకు అనేది బెటర్ అండి. అంటే ఇది ఏం ఎక్కువ బడ్జెట్ కూడా కాదండి, మనకు లో బడ్జెట్లోనే వస్తుంది. ఇది వేయడం వల్ల ఏంటంటే బేబీ గ్రోత్ అనేది కూడా చాలా ఏమంటారు బాగుంటుంది. చాలామంది ఏమనుకుంటారో తెలియక వేయరు. మీరు టిల్ వన్ వన్ ఇయర్ వరకు వేయండి. వన్ ఇయర్ వరకు ఆఫ్టర్ that ఏంటంటే బయట ఫుడ్ తింటారు కదండి, దాని ద్వారా మనకి విటమిన్ డి త్రీ అనేది బేబీస్కి యూజ్ అవుతుంది. వన్ ఇయర్ వరకు అయితే మ్యాండేటరీగా వేయాలండి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.